ఆయన ఆ అమ్మ ఇంటి దగ్గరికి మనమందరము రావడం జరిగింది. మరి వారి భర్త రామాంజలి రెడ్డి గారు, వెంకటలక్ష్మి గారు ఇద్దరు కూడా తెలుగుదేశం పార్టీలో చేరి మరి ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉండేటప్పుడు కౌన్సిలర్గా మాకు ఎలాంటి అక్కడ హక్కు లేకుండా పోయింది. కేవలము ఎమ్మెల్యే గారు, ఆయన బావమరిది బంగారెడ్డి గారు మాత్రమే అక్కడ కమిషనర్తో మాట్లాడాలన్నా, ఇంజనీర్లతో మాట్లాడాలన్నా ప్రతి ఒక్కటి వాళ్ళతో పోయి మేము కలిసి చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఒక కౌన్సిలర్గా కమిషనర్తో కానీ ఇంజనీర్తో కానీ మాట్లాడే స్వేచ్ఛ కూడా మాకు అక్కడ మున్సిపాలిటీ ఆఫీస్లో లేదు. దాదాపు 2 సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితి కొనసాగుతూ ఉండబడిన కారణంగా మేమందరము ఈ పార్టీలో ఎంతకాలం ఉండబడినా కూడా దీంట్లో మనకు అవకాశాలు ఉండవు, తెలుగుదేశం పార్టీలో చేరితేనే మనకు మంచిది అని ఒక రామాంజలి రెడ్డి గారు, ఆ అమ్మ భార్య వెంకటలక్ష్మి గారు మాట్లాడి ఒక నిర్ణయం తీసుకొని మాకందరికీ ఎన్నికలు వచ్చినాయి. మే 13వ తేదీన అసెంబ్లీకి, పార్లమెంటుకి ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీలో చేరి తెలుగుదేశం పార్టీని బలపరిచినప్పుడు మాత్రమే అందరికీ ఇక్కడ మున్సిపాలిటీలో న్యాయం జరుగుతుందని ఒక మంచి ఆలోచనను మేము మనస్ఫూర్తిగా వారిని స్వాగతిస్తూ తెలుగుదేశం పార్టీలో చేర్చుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి నందం సుబ్బయ్యను హత్య చేయడం జరిగింది. బంగారెడ్డి గారు వాళ్ళందరూ కూడా పోయి అక్కడ ఏదో కమిషనర్ దగ్గరికి పోయి అతను మాట్లాడుతుండ ఉన్న సందర్భంగా పోయి చంపడం జరిగింది. ఎవరినైనా కూడా బెదిరిస్తే చాలు. ఇప్పుడు రమేష్ గారు ఉన్నారు, ఎమ్మెల్సీ గారు, ఆయన ఎమ్మెల్సీ స్థాయిలో ఉండబడిన అతనిని కూడా బెదిరించడం జరిగింది. ప్రతి ఒక్కరికి వాళ్ళకి ఏదన్నా వాళ్ళ మీద విమర్శ చేస్తే ఆ విమర్శకు తట్టుకోలేని పరిస్థితుల్లో ఎవరైతే విమర్శ చేసినారో వాళ్ళ మీద దాడులకు పాల్పడుతున్నారు. మరి ఇక్కడ ఈ మధ్య కాలంలోనే ఒక 15 రోజుల కిందట వెంకటలక్ష్మి గారు వారి పద్ధతులు, వారి యొక్క పోకడలు నచ్చక తెలుగుదేశం పార్టీలో చేరాలని నిర్ణయించుకున్నారనే రూమర్ వచ్చింది. ఆ రూమర్ ఇంతవరకు పార్టీలో చేర్చుకోవడం అనేది ఈ రోజు అఫీషియల్గా జరుగుతూ ఉంది. ఆ రూమర్ను వాళ్ళు పసిగట్టి ఇంటి దగ్గరికి వచ్చి ఎమ్మెల్యే గారు వెంకటలక్ష్మి గారిని బెదిరించడం జరిగింది. ఏంటి నీ దౌర్జన్యం, ఏం నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు మీ బానిసలం ఏమన్నా మేము అని ఆయమ్మ ప్రతిఘటించి, రామాంజలి రెడ్డి గారు కూడా ప్రతిఘటించి, ఏమయ్యా నువ్వు కౌన్సిలర్ అయితే చైర్మన్ ఎమ్మెల్యే అయితే ఏ అవుతావు, మాకేంటి, మా స్వేచ్ఛ మాకుంది, నువ్వు నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయితే మేము ఈ వార్డుకు ఎమ్మెల్యేకు నీ మాదిరిగానే మేము ఓట్లు వేసి గెలిపించినాం, మేము కూడా గెలిచి వచ్చినామని చెప్పి వారిని వ్యతిరేకించి మాట్లాడుతూ, మరి భవిష్యత్తులో రామాంజలి రెడ్డి గారికి ఒక అనుమానం ఉంది, ఏమయ్యా ఎమ్మెల్యే గారు ఈ మాదిరిగా నన్ను బెదిరించిపోయినారు, ఆ బెదిరింపులకు మళ్ళా ఏమన్నా మళ్ళా మళ్ళా పాల్పడతాడేమో అనేది ఉంది. మేము రామాంజలి రెడ్డి గారి సంపూర్ణంగా మేము అభయహస్తం ఆయనకు వెనక పక్క చేయి పెట్టి నిరంతరం నీకు ఎలాంటి ఇబ్బంది వచ్చినా కూడా మేమందరము, మేము కానీ నారాయణ రెడ్డి గారు కానీ ఇక్కడ ఉండబడిన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళందరం కూడా కలిసికట్టుగా ఆయన యొక్క సమస్యను ఎదుర్కొనేదానికి ఎప్పుడు కావాలంటే నువ్వు అప్పుడు మేము వచ్చి మీ యొక్క నీకు అవసరమైన పరిస్థితుల్లో ఏం కావాలంటే అది చేసేదానికి సిద్ధంగా ఉన్నామని కోరుకుంటూ ఈరోజు రామాంజలి రెడ్డి గారు పార్టీలో చేరేదానికి మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ మరి నారాయణ రెడ్డి గారిని కండువా వేయవలసిందిగా కోరుతున్నాం.